Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి కడీ జార్జెట్ శారీస్ అండి. ఈ శారీస్ చాలా బాగుంటాయి చూడండి. బెనారస్ క్లాత్ వస్తుంది. శారీ మొత్తం ఇలా కడీ జార్జెట్ వస్తుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్ అండి శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ శారీ ఈ శారీస్ కూడా మేము సెవెన్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. ఇందులో కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇవి కూడా ఆఫర్లోకి తీసుకొచ్చామండి. ఒకసారి చూడండి. నెమలి పింఛం కలర్ అండి, లైట్ కలరు. చాలా క్లా శారీ అయితే చాలా క్లాసీగా ఉందండి. స్ట్రైప్స్ చాలా గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇప్పుడు ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. ఇదో మోడల్ అండి, మిక్స్డ్ కలెక్షన్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. అసలు ఎవరు నమ్మలేరండి, అంత తక్కువకి ఇస్తున్నాం. ఈ శారీస్ అండి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి శారీ. అసలు ఇవేమీ మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమ్ అండి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. అందులో గ్రీన్ అండి. చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నామండి. మాకు లాస్ కానీ పర్పస్ అయితే మీకు చెప్పాను కండి, అది ఓన్లీ హెల్త్ ఇష్యూ రావడం వల్ల తీసేస్తున్నామండి. దానివల్ల అలా స్టాక్ ఉంచే కన్నా తక్కువగానే ఇచ్చేయడం బెటర్ అని ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఇందులోనే ఇది మోడల్ మారుతుందండి చూడండి. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి శారీ. రెడ్ కలర్ అండి, సూపర్గా ఉందండి శారీ. చాలా బాగుంటాయండి శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటే చాలా ఈజీగా వేర్ చేసి వేర్ చేయొచ్చు ఇవి. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ అంతా పోచంపల్లి డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి రెడ్ ఇచ్చాడండి, సారీ బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడండి. బాగుందండి. పళ్ళు వచ్చి ఇదండి, ఇలా వస్తుందండి శారీ. ఈ శారీ కాస్ట్ కూడా ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. మీకు మేము చెప్పేది ఆఫర్ కాదు తెలియాలంటే మా ప్రీవియస్ వీడియోలు చెక్ చేయండి, ఈ శారీస్ ఉంటాయి, అప్పుడు మీకే తెలుస్తుంది. చాలా తక్కువగా అయితే ఇచ్చేస్తున్నాము. ఇందులోనే కలర్ వేరండి, లైట్ ప్యారెట్ గ్రీన్ కన్నా ఇంకా లైట్ కలర్ అండి. దానికి బ్లూ ఇచ్చాడండి. సేమ్ ఇంకో పీస్ కూడా ఉందండి, టూ పీసెస్. నెక్స్ట్ ఇచ్చోండి, ఈ కలర్ కూడా బాగుందండి, సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి నేవీ బ్లూ ఇచ్చాడండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ బ్లాక్ అండి, బ్లాక్ రెడ్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇప్పుడు బ్లాక్ వచ్చింది కండి, ఇది రెడ్ పికాక్ డిజైన్ వచ్చింది. గ్రీన్ అండి, పళ్ళు గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రీనే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్కి రెడ్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చి ఇలా స్మాల్ స్మాల్ డాట్స్ లాగా ఇచ్చాడు, స్మాల్ డిజైన్ ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి నెమలి పింఛం కలర్ అండి, దీనికి కూడా రెడ్ ఇచ్చాడండి. బ్లాక్లోనే డిజైన్ మారిందండి. ఇందాక పికాక్ డిజైన్, ఇదేమో ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. Thank you friends.